హలో ఫ్రెండ్స్, సండే రోజు మీదేంటండి స్పెషల్? మాదైతే వెజిటేబుల్ కాకుండా మామూలు పలావే చేసామండి. బాస్మతి రైస్తోనే పలావ్ అయితే చేసాము. ఇందులోకి చికెన్ కర్రీ చేసాము. వెజ్ వాళ్ళకైతే మష్రూమ్ కర్రీ చేసాము. మీదేం కర్రీ కామెంట్ చేయండి. ఫుల్ వీడియో పెట్టమంటే పెడతానండి. ఇంతకుముందు నేను వెజిటేబుల్ పలావ్ది ఒక వీడియో పెట్టాను, నా ఛానల్లో ఉన్నాయి చూడండి. అన్ని వీడియోస్లు పెట్టానండి. బీరకాయ, సొరకాయ పచ్చళ్ళు, అన్ని రకాల పచ్చళ్ళు పెడతాను నేను వీడియోలు, కానీ మీరే చూడడం లేదండి. పులుసు కర్రీలు కూడా పెట్టాను ఇంతకుముందు. గోంగూర పచ్చడి, మామిడికాయ పచ్చడి, ఇంకా చాలా చాలా పెట్టాను నా ఛానల్లో. తప్పకుండా చూడండి, లైక్ చేయండి, ఎలా ఉన్నాయన్నది కామెంట్ అయితే చేయండి, మరి కొందరికి షేర్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. కర్రీ రైస్ ఎలా ఉందో చెప్పండి. మాకైతే బాగా నచ్చిందండి. మీకు ఎలా ఉంటుందో అంటే మేము తిన్నాం కాబట్టి మాకు నచ్చింది. చికెన్ ఉడుకుతుంది, అప్పుడు ఉడికేటప్పుడు అయితే తీసాను. ఇది కూడా ఉడుకుతుంది, ఉడికేటప్పుడే తీసిన.